నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా.
అందరికీ నమస్కారం. ఈ రోజున మంగళగిరి పట్టణంలో ఏదైతే అమరావతి రాజధాని సమీపంలో నేషనల్ హైవేని ఆనుకుని సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ ఏదైతే సిఎన్ఆర్ వల్ల అనుబంధ సంస్థని మా incharge Janasena party incharge Mangalagiri incharge Chillapalli Srinivasarao గారు మా సోదర సమానులు. అలాగే ఈయన రాష్ట్ర చేనేత విభా వికాస విభాగానికి చైర్మన్ గా కూడా ఉన్నారు. ఈ రోజున ఇక్కడ తెనాలి ఫ్లైఓవర్ దగ్గర ఒక షోరూమ్ ని గ్రాండ్ గా మన మా మనోహర్ గారు పిఎస్సి చైర్మన్, అలాగే ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి మన నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో ఆయన చేతుల మీదుగా ఈ షోరూమ్ ని ప్రారంభించడం జరిగింది. ఏదైతే మంగళగిరి చేనేతకి గ్రాండ్ అంబాసిడర్ గా తరతరాల నుంచి ఉంది, మూడు తరాల నమ్మకం, అట్లాగే ఆరు దశాబ్దాల విశ్వాసం సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్. ఈ రోజున మా ఇన్ఛార్జ్ గారు ఇది ఓపెన్ చేసుకోవడం, అలాగే మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేయటం, ఇక్కడికి వచ్చి చూస్తే ఎప్పుడూ లేని విధంగా ఎక్కడ చూడని విధంగా మేము ఈ రోజున మొత్తం విజిట్ చేయడం జరిగింది. షాప్ అంతా రకరకాల అందరికీ మగువలు మెచ్చే విధంగా, మగువల మనసు దోచే విధంగా, మగ్గం నుంచి మగువల మనసు వరకు కూడా చాలా ఆహ్లాదంగా ఒకసారి చూస్తేనే మనసు నిండిపోయేంత విధంగా ఇక్కడ రకరకాల మోడల్స్ కానీ డిజైన్స్ కానీ ఓన్లీ హ్యాండ్లూమ్ సారీస్ మాత్రమే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రకాల ఎవరైతే అన్ని ఏజ్ గ్రూప్స్ కి కూడా సంబంధించి ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి విజిట్ చేసి మమ్మల్ని ఆనందింపజేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
నా పేరు సుధా అండి. నేను ఎర్రబాలెం నుంచి వచ్చాను. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ లో స్టాక్ చాలా బాగుంటుందండి. మంగళగిరి హ్యాండ్లూమ్స్, ప్యూర్ హ్యాండ్లూమ్స్ దొరుకుతాయి. వీళ్ళదే చిల్లపల్లి కళ్యాణ మండపం పైన సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ ఉందండి. అక్కడ కూడా షాపింగ్ చేశాను నేను. చాలా బాగున్నాయండి.
హలో, హాయ్ అండి. నా పేరు లలిత, మాది కొలనుకొండ. చిల్లపల్లి శ్రీనివాసరావు గారు షాప్ సెరమనీకి ఇన్వైట్ చేశారు, వచ్చాము. ఇది ఆల్రెడీ మేము బీసెంట్ రోడ్ లో కూడా విజిట్ చేశాము. అక్కడ కూడా మాకు కలెక్షన్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ కూడా కలెక్షన్ చాలా బాగుండింది. అలాగే మంగళగిరి పట్టు, కుప్పడం, కంచి పట్టు అన్ని కూడా చాలా బాగున్నాయి. మేము కూడా కొంత షాపింగ్ చేసాం. మా అపార్ట్మెంట్ లో వాళ్ళు కూడా వచ్చారు. అందరం కూడా షాపింగ్ చేసామండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. Thank you.
హలో అండి, గుడ్ మార్నింగ్ ఆల్. ఈ రోజు నేను మంగళగిరికి వచ్చేసాను. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? మంగళగిరి అనగానే మనకి ఫస్ట్ గా వినిపించేది చేనేత, అంటే హ్యాండ్లూమ్స్ అండి. చేనేత వాళ్ళకి మనం చాలా ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. సో ఈ రోజు ఇక్కడ స్పెషల్ ఏంటంటే సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ గ్రాండ్ ఓపెనింగ్ అంటే ఒకసారి చూసారు కదా స్టోర్ కి. ఆ ఈ రోజు శ్రీనివాస్ గారు, చిల్లపల్లి శ్రీనివాస్ గారు సన్నండి, శ్రీకర్ గారు, He's a such a nice person. And ఇక్కడ మీరు చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ లో గానీ డిజైన్స్ లో గానీ చాలా బాగా సెలెక్ట్ చేస్తారు. నేను ఈ రోజు గ్రాండ్ ఓపెనింగ్ వచ్చాను అనమాట. మన సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి తెనాలి ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది మన షోరూమ్ వచ్చేసి. సో మీరు కూడా హ్యాపీగా స్టోర్ విజిట్ చేయొచ్చు. అండ్ వాళ్ళకి ఇన్స్టా అండ్ యూట్యూబ్ పేజ్ కూడా ఉందండి. ఒక్కసారి పేజ్ ని చెక్ చేస్తే ప్రతిదీ అప్డేట్స్ వస్తాయి అనమాట. అంటే మనం లాంగ్ ప్లేసెస్ ఉన్నా ఎక్కడున్నా సరే ఈజీగా హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. సో ఈ రోజు అయితే నేను సిఎన్ఆర్ హ్యాండ్లూమ్ షాపింగ్ వచ్చాను. ఇక్కడ చూసారు కదా, మన చేనేత వాళ్ళకి ఎంత కష్టపడితే ఇలాంటి అవుట్ఫిట్స్ వస్తాయో. Not only this అండి, శారీస్ దగ్గర నుంచి, డ్రెస్ మెటీరియల్స్ దగ్గర నుంచి, లెహంగాస్ దగ్గర నుంచి, ఒకటేంటి చాలా వెరైటీస్ అన్ని ఒక దగ్గరే తె- దొరుకుతాయి మన మంగళగిరిలో. సో నేను కింద నెంబర్ అన్ని కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. శ్రీకర్ గారు, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ఎక్కడ ఉన్నా సరే హ్యాపీగా పంపించేస్తారు. నేనైతే ఈ రోజు ఇక్కడికి వచ్చేసాను. సో మీరు కూడా హ్యాపీగా మా స్టోర్ కి విజిట్ చేయొచ్చండి. సిఎన్ఆర్ handlooms Mangalagiri.